జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణీ సంగమం సరస్వతి ఘాట్ వద్ద జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు పదకొండవ రోజులు భక్తుల రద్దీ పెరిగింది. పవిత్ర త్రివేణి సంగమం వద్ద భక్తులు ఉదయం నుండే పెద్ద ఎత్తున తరలివచ్చి పుష్కర స్నానం ఆచరిస్తున్నారు.
నమః. శ్రీమన్మహాగణాధిపతయ నమః. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి క్షేత్రము ఇది త్రివేణి సంగమము. కాశ్యాంతు మరణానుముక్తి కాళేశ్వరం దర్శనం ముక్తి. కాశీలో మరణిస్తేనే ముక్తి లభిస్తుంది అంటారు, కానీ కాళేశ్వరంలో కాళేశ్వరుడి ముక్తేశ్వర స్వామిని దర్శిస్తేనే ముక్తి లభిస్తుంది. అటువంటి ముక్తినిచ్చే క్షేత్రము ఈ కాళేశ్వరం. ఈ కాళేశ్వర క్షేత్రములో త్రివేణి సంగమం ఉండడము మన తెలంగాణ ప్రాంతానికి చాలా విశేషం. ప్రయాగరాజులో త్రివేణి సంగమం ఉంది అనుకుంటే మళ్ళీ దాని తర్వాత త్రివేణి సంగమము కాళేశ్వరంలో మాత్రమే ఉంది. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి అంతర్వాహినిగా వెలుగొందుతుంది. ఈ సర ఈ సంవత్సరము మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించగానే సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు పదకొండవ రోజు నడుస్తోంది. భక్తులు అశేష జనవాహిని. ఇంచుమించుగా కుంభమేళ ఏ విధంగా జరిగిందో అదే విధంగా ఈ కుంభమేళ జరుగుతోంది. సరస్వతి పుష్కరాలు, నెక్స్ట్ వచ్చేది యమునా పుష్కరాలు, ఆపై మళ్ళీ గోదావరి పుష్కరాలు మహాఘనంగా జరుగుతాయి. అన్ని చోట్ల పుష్కరాలు ఒక రకంగా జరుగుతాయి. ఇక్కడ మాత్రం త్రివేణి సంగమం కాబట్టి మూడు సార్లు పుష్కరాలు వస్తూనే ఉంటాయి. ఒక గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశించగానే ఒక పుష్కరం వస్తుంది. ఆ విధంగా అక్కడ మూడు సార్లు పుష్కరాలు వస్తుంటాయి. ఈ పుష్కరాలను పురస్కరించుకొని భక్తజనాలు వచ్చి పుణ్య స్నానాలు ఆచరించి తీర్థోదకాలు, పిండ ప్రదానాలు చేస్తూ భక్తులు చాలా పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు. ఇటువంటి సమయంలో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు.